పాలనా పరిపాలనలో కూడా మూడు బదిలీలు, ఆరు సస్పెన్షన్లు, ఇది కూడా అదే రకంగా నడుస్తూ ఉన్నది. ఒకవైపున విచారణ కమిటీలు నడుస్తూ ఉన్నాయి, ఒకవైపున రోజుకొక్కొక్క అక్రమం వెలుగులోకి వస్తూ ఉంది, ఒక్కొక్క పథకంలో జరిగినటువంటి కుంభకోణాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఆ కుంభకోణాలకు పాల్పడ్డటువంటి అధికారులు పలాయనం చిత్తగిచ్చారు. ఇంకా అప్పటి మంత్రులతోనే కలిసి ముచ్చటించుకుంటూ కాపాడుకోవాలని చెప్పని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నట్టుగా చాలా స్పష్టంగా కనబడుతోందని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. ఇకపోతే కొత్త కొత్త విధానాలు ప్రవేశపెడతామని చెప్పంటున్నారు. ఎంఎస్ఎంఈలకు సంబంధించి ఒక సమగ్రమైనటువంటి ఒక విధానాన్ని రూపొందించబోతున్నామని చెప్పని పేర్కొంటా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని వేల ఎంఎస్ఎంఈలకి చెల్లించ చెల్లించవలసినటువంటి కోట్ల రూపాయల బకాయిలనే ఈ ప్రభుత్వం ఇంతవరకు చెల్లించకుండా ఇంకా కొత్త విధానం ఏంది ప్రవేశపెట్టేది? ఫస్ట్ ఆ ఎంఎస్ఎంఈల యొక్క బకాయిలు చెల్లించాలి, సబ్సిడీలు చెల్లించాలి, ప్రోత్సాహకాలు చెల్లించాలి. చెల్లించిన తర్వాత సమగ్రమైనటువంటి ఒక అభిప్రాయానికి వచ్చి అప్పుడు ఒక విధానాన్ని రూపొందించుకుంటే బాగుంటుందని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. గతంలో కూడా ముఖ్యమంత్రి కెసిఆర్ గారు ప్రతి నియోజకవర్గానికి గురుకుల పాఠశాలలు అని చెప్పారు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అని చెప్పని పదిహేనులోనే చెప్పారు, రెండు వేల పదిహేనులోనే. ఆ రకంగా కొన్ని ప్రారంభించారు, కొన్ని చోట్ల భూములు కేటాయించారు, కొన్ని చోట్ల భవనాలు నిర్మించడానికి ముందుకొచ్చారు. ఓవరాల్గా ఒక ప్రణాళిక అని చెప్పని ప్రభుత్వం చాలా గొప్పగా చెప్పుకుంటూ వచ్చింది. అది ఎక్కడ వేసిన గొంగలిగానే ఈ పదిహేళ్ల కాలంలో అట్లనే మిగిలి ఉంది. అసలు దాని విషయాన్ని సమీక్ష సమీక్షించకుండా ఎన్ని చోట్ల కట్టారు, ఇంకెన్ని చోట్ల కట్టాలి, ఎలా నడుస్తున్నాయి, అక్కడ నియామకాలు ఏం జరిగినాయి, డ్రాప్అవుట్స్ ఎలా ఉన్నాయి, విద్యార్థుల యొక్క మరి అటెండెన్స్ ఎట్లా ఉంది అనేటువంటి విషయాలు సమీక్ష సమీక్షించకుండా ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఇంటిగ్రేటెడ్ పాఠశాలలు, రెసిడెన్షియల్ పాఠశాలలు అని చెప్పని నియోజకవర్గానికి ఒకటని చెప్పని ప్రయోగాత్మకంగా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ప్రదేశాల్లో అని పేర్కొంటూ నమూనాలు రూపొందించుకొని టెండర్లు పిలుస్తారట. ఒకవైపున ఖజానా దివాలా తీసినటువంటి స్థితి, మరొక వైపున కొత్త కొత్తగా కార్పొరేషన్ల ఏర్పాట్లు పేరిట రుణాలు పొందాలి, కొత్త టెండర్లను పిలవాలి, కమిషన్లు దండుకోవాలి, ఆ రకంగా కాలయాపన జరగాలి. ఇది అన్నట్టుగా జరుగుతున్నటువంటి ఒక వ్యవహారం అని చెప్పని నేను ఈ సందర్భంగా పేర్కొంటా ఉన్నా. ఈ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరుతున్నటువంటి యొక్క ఎమ్మెల్యేల వెనకాల కెసిఆర్ ఉన్నాడని చెప్పని భారతీయ జనతా పార్టీ అభిప్రాయపడతా ఉంది. కెసిఆర్ యొక్క కనుసన్నల్లోనే ఈ చేరికలు జరుగుతూ ఉన్నాయి. ఫిరాయింపులు కానీ, పార్టీ మార్పిళ్ళు కానీ సిద్ధాంతాల యొక్క ఆధారంగా నడవాలి, లేదా ప్రజల యొక్క ఏజెండా మేరకన్నా ఎక్కడో ఒక దగ్గర జరగాలి. కానీ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఫిరాయింపులు మొత్తం కూడా అవినీతి నుంచి ఏ రకంగా కాపాడుకోవాలన్నటువంటి దాని కొరకు ఉన్న సభ్యులని కాంగ్రెస్కి పంపించి అధికారాన్ని అప్పగించేటట్టుగా చూడటంతో పాటు ఈ యొక్క అవినీతి నుంచి బయటపడాలన్నట్టుగా కెసిఆర్ కనుసన్నల్లోనే ఈ యొక్క కాంగ్రెస్కి ఫిరాయింపులు జరుగుతున్నాయన్నటువంటి విషయం ముమ్మాటికి నిజం, అక్షర సత్యం అని చెప్పని భారతీయ జనతా పార్టీ పేర్కొంటా ఉన్నది.